తీసుకొచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని సంస్కృతి సాంప్రదాయాలతో చేశారు కదా ఇది అత్యంత అద్భుతమైన విషయం చాలా మంది ఏ రకంగా చేస్తూ ఉంటారు కొద్దిమందికి బేజాలు అవుతుంది ఇబ్బంది అవుతుంది కానీ ఇంతటి అద్భుతమైన సాంస్కృతిక చారిత్రక కార్యక్రమాన్ని చేసిన మా మిత్రులందరూ విశ్వ వినాయక సేవా సమితి కోట వారు అద్భుతమైన కార్యక్రమాన్ని చేశారు అది బాలగంగాధర తిలం కానీ ఫోటోలు పెట్టారంటే నిజంగా ఎక్కడ కూడా లేదు దాదాపుగా వేరే ఫోటోలు స్వాతంత్రోని ఫోటోలు పెట్టి మరి శివాజీ మహనీయుని ఫోటో పెట్టారు అక్కడ అంటే ఆ రెండు కార్యక్రమాల్ని కూడా బాలగంగాధర మొదలు పెట్టారు మనము ఈ చివరి నృత్యంలో మహాభారత నృత్యంలో అధర్మం అంటే ఏమి ఒక్క పీడితుడు కూడా ప్రపంచంలో విశ్వంలో ఉండకూడదు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అదే ధర్మం ధర్మ అధర్మాల గురించి అద్భుతమైన వ్యాఖ్యానం చేశారు మరి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు భారతదేశం కోసం అన్నారు చాలా అద్భుతమైన ఘటం ఇది ఈ రెండు విషయాల్ని ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో ఇంత అద్భుతంగా చిత్రీకరించిన మిత్రులకు మరియు ఈ చిన్నారి కళాకారులకు మారి మరి వారిని దర్శకునిచ్చిన గురువు గారికి వారి గురువర్యులకు మరియు కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేశారు మరి ఇంకొక అద్భుతమైన మాట ఏమంటే ఇక్కడ ఒక హిందువు ఒక ముస్లిము ఒక క్రైస్తవుడు ఈ స్టేజ్ మీదకి వచ్చి భారతదేశాన్ని వందలాది మతాలు వేలాది కులాలు సంస్కృతులు సాంప్రదాయాలు ఆచారాలు భాషలు అన్ని కలిస్తేనే ఒక అఖండ భారతం ఈ అఖండ భారతం కోసం ఈ యొక్క భారతవని కోసం భారతదేశం కోసం భారతదేశ అభివృద్ధి కోసం భారత సంస్కృతి సాంప్రదాయాల్ని నిలబెట్టడం కోసం ఒక్క మాట రాసుకోండి మీరు మీ దగ్గర పెన్ను పేపర్ ఉంటే ఎప్పటి వరకు మా చరిత్ర సంస్కృతిని మనం రక్షించుకుంటాము అప్పటి వరకు మన భారత జాతి ఉంటుంది హిందూ జాతి కూడా అప్పటి వరకే ఉంటుంది సంస్కృతి సాంప్రదాయాన్ని ఖచ్చితంగా మీరు రక్షించుకుంటేనే జాతి మతం మరియు దేశం ఉంటుంది ఖచ్చితంగా మనము ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని రక్షించుకోవాలి మనమందరం ఉన్న మత వర్గ వర్ణాలకు అతీతంగా మత సామర